యాంటీక్రైస్ట్ ఏ మతంలో నుండి వస్తాడు? ఇస్లాం మతం నుండి వస్తాడు. నేను ఇదివరకు చెప్పాను, ఆరు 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 వందల అరవై ఆరో ముద్ర, అది గ్రీక్ భాషలో దాన్ని రాసి అది అరబిక్ భాషలో గనక చదివితే ఆ number in the name of Allah అని వచ్చింది. అల్లా యొక్క నామంలో ఆరు వందల అరవై ఆరో ముద్ర అంటే మరేదో కాదు, అల్లా యొక్క నామంలో ఈ క్రీస్తు విరోధి వస్తాడు. ఇస్లాం మతం నుంచి క్రీస్తు విరోధి వస్తాడు. ఆ క్రీస్తు విరోధి ఇస్లాం మతస్థులు ఏం నమ్ముతారు అని అంటే మెస్సయ్య అని నమ్ముతారు. ఇస్లాం మతానికి ఖురాన్ పవిత్ర గ్రంథం, అది కాకుండా హదీత్ అని ఇంకొక గ్రంథం ఉండిద్ది, అందులో ఉంది మెస్సయ్య వస్తాడు అని. మెస్సయ్య వచ్చినప్పుడు అంటే ఈ అబద్ధ క్రీస్తు క్రీస్తు విరోధి అనేవాడు వచ్చినప్పుడు ఇస్లాం మతస్థులు అందరూ వాడికి సపోర్ట్ చేస్తారు. వాళ్ళు ఈ మెస్సయ్య అంటే ఈ అబద్ధపు క్రీస్తు, క్రీస్తు విరోధి ఇస్లాం మతంలో నుంచి వస్తున్నప్పుడు ఈ ఇస్లాం మతస్థులకి ఫస్ట్ ఇస్రాయేలీలు అంటే అస్సలు గిట్టదు, ఇష్టం ఉండదు ఇస్రాయేలీలు అంటే. ఇశ్రాయేలు దేశం చుట్టూ ఉన్న అరబ్ దేశాలన్నీ వాళ్ళ హృదయంలో ఉన్న కోరిక ఏంటంటే ఇశ్రాయేలు దేశాన్ని భూమి మీద లేకుండా చేయాలి అని. ఇక్కడ రాయబడింది ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయం పదహారో వచనంలో, నీవు ఆ పది కొమ్ములు గల ఆ మృగమును చూచితివే. పది కొమ్ములు కలిగిన ఆ మృగము, అది చివరి దినాల్లో లెగిసే మృగము. ఆ మృగం మీద రోమన్ క్యాథలిక్ చర్చ్ కూర్చోబోతుంది. రోమన్ క్యాథలిక్ చర్చ్ ఎప్పుడు కూర్చునిద్ది అని అంటే ప్రపంచంలో ఉన్న అన్ని మతాల్ని ఒక్కటి చేస్తుంది. ఒక్కటి చేసిన తర్వాత దానికి ఇంపార్టెన్స్ పెరిగిద్ది. ఇంపార్టెన్స్ పెరిగిన తర్వాత ఆ దినాల్లో భూమి మీద సమాధానం ఉండదు, యుద్ధాలు పెరుగుతాయి, ప్రపంచ యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. ఆ టైంలో పది మంది రాజులు ప్రపంచంలో మేము ప్రపంచం మొత్తానికి సమాధానం ఇస్తాము అని వస్తారు. ప్రపంచం మొత్తానికి మేమే సమాధానం ఇస్తాము అని పది దేశాలు కలిసి ఒకటిగా ఫామ్ అవుతాయి. ఆ ఒక్కటిగా ఫామ్ అయిన ఆ పది దేశాలకి ఈ రోమన్ క్యాథలిక్ చర్చ్ కలిసిద్ది. అదేమో మతం, ఇదేమో రాజకీయం. ఈ పది మంది ఏమో రాజకీయ నాయకులు, రోమన్ క్యాథలిక్ చర్చ్ ఏమో మతము. అదొక కొత్త మతాన్ని సృష్టిస్తుంది.
యేసు యేసు ప్రభు లేని మతం అది, సర్వమత సమ్మేళనం అది. ఏ మతమైనా అందులో చేరొచ్చు, ఏ మతమైనా అందులో ఉండొచ్చు, ఎవరైనా ఎట్లాగైనా జీవించవచ్చు. ఇప్పుడు బైబులు బైబిల్ ఏం చెప్తుంది అని అంటే గే మ్యారేజెస్ని ఖండించిద్ది. అంటే పురుషుడు పురుషుడు వివాహం చేసుకోకూడదు, అది బైబిల్ ఖండించిద్ది. కానీ పోపు గారు వాళ్ళ చర్చిలో చేసేస్తాడు, <laughs> ఖండించడు. బైబిల్కి విరోధంగా ఏం జరిగినా పోపు ఖండించడు. అది ప్రపంచ మతాలన్నిటికీ ఒక కేంద్రంగా మారిపోతుంది. అన్ని మతాలు దాంట్లో కలుస్తాయి, మతాలన్నీ ఒకవైపు కలుస్తాయి, ప్రపంచ దేశాలన్నీ పది దేశాలకు నాయకత్వం ఇస్తే ఈ మతాలన్నీ కలిసి పది దేశాలు కలిసినప్పుడు అప్పుడు దాని అర్థం ఏంటంటే ఈ పది కొమ్ములు కలిగిన మృగం మీద ఆ స్త్రీ కూర్చున్నట్టు. ఇప్పుడు స్త్రీ కూర్చుందా? ఇంకా కూర్చోలే మృగం మీద. మృగం ఈ ప ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయం నెరవేరాలి అని అంటే ఫస్ట్ మనం ఏం చూడాలి అని అంటే పది దేశాలు కలిసి ఒకటిగా ఫామ్ అవ్వాలి. ఆ పది దేశాలు ప్రపంచం మొత్తానికి మేమే దిక్కు, మేమే యుద్ధాలు ఆపుతాం, మేమే సమాధానం ఇస్తాం, మేము తప్ప ఇక ప్రపంచానికి ఎవ్వరు ఏమి చేయలేరు అని ఆ పది దేశాలు అంటాయి. ప్రపంచ దేశాలన్నీ అప్పుడు పడిపోతాయి. అమెరికా పడిపోయిద్ది, రష్యా పడిపోయిద్ది, జర్మనీ పడిపోయిద్ది, ఆస్ట్రేలియా పడిపోయిద్ది, కెనడా పడిపోయిద్ది, యూకే పడిపోయిద్ది, ఫ్రాన్స్ పడిపోయిద్ది, అన్నీ పడిపోతాయి. ఇప్పుడు ఉన్న వరల్డ్ సూపర్ పవర్స్ అన్నీ సతికిల పడి కూర్చుంటాయి. అప్పుడు కొత్త దేశాలు పది దేశాలు లెగిసి మేము ప్రపంచానికి శాంతినిస్తాము, మేము ప్రపంచానికి యుద్ధాలు ఆపుతాము, మేము ప్రపంచాన్ని రక్షిస్తాము అని చెప్పి ఆ పది కలిసి ఒకటిగా ఫామ్ అవుతాయి. అంటే అప్పుడు క్రూర మృగము సిద్ధమైంది అని. మరి దాని మీద కూర్చునే స్త్రీ పోపు ఇప్పుడు కూర్చోడు, ఇంకా మృగం సిద్ధం కాల. సిద్ధమైన తర్వాత ఈలోపు స్త్రీ సిద్ధమైద్ది. స్త్రీ ఎవరు అని అంటే సర్వ మత సమ్మేళనం చేస్తాడు పోపు గారు వచ్చి, అన్ని మతాలు ఒకటే అంటాడు. ఈరోజు ఇస్లాం మతం ఉంది, క్రిస్టియానిటీ ఉంది, హిందూయిజం ఉంది, బౌద్ధ మతం ఉంది. వీళ్ళెవ్వరికీ లేనన్ని ఆస్తులు ఒక రోమన్ క్యాథలిక్ చర్చ్కే ఉంటాయి. మీరు చూడండి స్టాటిస్టిక్స్, ప్రపంచంలో ఏ మతానికి లేనన్ని ఆస్తులు కేవలం రోమన్ క్యాథలిక్ చర్చ్కి ఉన్నాయి. కోట్లు కోట్లు, ఇండియా మొత్తాన్ని కొనేయగలిగినంత ఆస్తి రోమన్ క్యాథలిక్ చర్చ్ దగ్గర ఉంది. విస్తారమైన డబ్బులు ఉన్నాయి వాళ్ళ దగ్గర. అన్ని మతాలు ఒకటి చేస్తాయి.
పది దేశాలు ఒకటై ఒకటైనప్పుడు క్రూర మృగం సిద్ధమైద్ది. రోమన్ క్యాథలిక్ చర్చ్ అన్ని మతాల్ని ఒకటి చేసినప్పుడు స్త్రీ సిద్ధమైద్ది. అప్పుడు అన్ని మతాలు కలిసిన ఒక కొత్త మతము ఈ పది దేశాల మీద కూర్చుంటుంది. అప్పుడు రోమ్ ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయము ప్రారంభమైద్ది. దేవుడు ఈ రోమన్ క్యాథలిక్ చర్చి చేసిన ప్రతి పాపానికి తీర్పు తీర్చాలి. ఈ రోమన్ క్యాథలిక్ చేసిన పాపం ఏంటి? దాని స్టార్టింగ్ దగ్గర నుంచి చూస్తే అది బబులోను మతాన్ని తీసుకొచ్చింది చర్చిలోకి. అది బైబిల్ని మూసేసింది. ఇండల్జెన్స్, పాప పరిహార పత్రాలు తీసుకొచ్చింది. బైబిల్ ఎవరు చదవకూడదని చెప్పింది. చనిపోయిన వాళ్ళకు ప్రార్థనలు నేర్పించింది. చనిపోయిన వాళ్ళకి ప్రార్థనలు చేయమని చెప్పింది. విగ్రహారాధన చేయమని చెప్పింది. యేసు ప్రభు యొక్క హతసాక్షుల రక్తం తాగింది. ఐదు కోట్ల మంది క్రైస్తవులను చంపింది చర్చ్, రోమన్ క్యాథలిక్ చర్చ్ చంపింది. పరలోకం నుండి దేవుడు ఇప్పటి వరకు దాని మీద తీర్పు తీసుకురాల. ఇన్ని పాపాలు చేస్తే రోమన్ క్యాథలిక్ చర్చిని తుడిచేయాలి అసలు దేవుడు. తుడిచేశాడా? లేదు. పదహారు పదిహేడు వందల సంవత్సరాల నుంచి ఆ రోమన్ క్యాథలిక్ చర్చ్ ఉంది. దాన్ని దేవుడు ఇప్పటి వరకు ఏం చేయలే, దాన్ని శిక్షించలా. మన భారతదేశంలో మన భారతదేశంలోనే ఒరిస్సాలో గ్రహం స్టెయిన్స్ని చంపేస్తే కొంతమంది మతోన్మాదులు గ్రహం స్టెయిన్స్ని ఆయన ఇద్దరు పిల్లల్ని జీప్లో ఉన్నప్పుడు చుట్టూ చేరి పెట్రోల్ పోసి సజీవంగా కాల్చి దహనం చేసేస్తే, ఆ సంవత్సరంలోనే ఒరిస్సాలో ఒక భయంకరమైన తుఫాన్ వచ్చి ఒరిస్సా నాశనం అయిపోయింది. భయంకరమైన తుఫాన్ వచ్చింది. దేవుని కోపం వచ్చింది. అందరు అదే అన్నారు, తీర్పు వచ్చింది అని. ఒక గ్రహం స్టెయిన్స్ని చంపితేనే అక్కడ అంత పెద్ద తుఫాన్ వస్తే ఐదు కోట్ల మంది క్రైస్తవుల రక్తం దాగింది, చంపింది ఈ రోమన్ క్యాథలిక్ చర్చ్. అరవై లక్షల మంది కంటే ఎక్కువ మంది యూదుల్ని మరణానికి కారణమైంది రోమన్ క్యాథలిక్ చర్చ్. భయంకరమైన విగ్రహారాధనకి కారణం, సెమీరామిస్ అనే దేవతకి కారణం, ఆరాధనకి, దేవత ఆరాధనకి కారణం. దేవుడు ఏది చేయొద్దన్నాడో ఆ హేయమైన పనులన్నీ ఈ రోమన్ క్యాథలిక్ చర్చ్ చేసింది. ఇస్రాయేలీలు తప్పు చేసిన ప్రతిసారి దేవుడు ఏదో ఒక శిక్ష పంపిస్తానే ఉండేవాడు.
ఇస్రాయేలీలు ఏ మాత్రం ఏ మాత్రం ఏ తప్పు చేసినా వాళ్ళు విగ్రహారాధన చేశారనుకోండి, దేవుడు శిక్షిస్తాడు. వాళ్ళు అన్యుల దగ్గరికి వెళ్ళారనుకో, దేవుడు శిక్షించాడు. ప్రతిసారి మనం బైబిల్ చదివితే అట్లాగా ఉంటుంది. కానీ రోమన్ క్యాథలిక్ చర్చ్కి ఇప్పటి వరకు అసలు శిక్ష రాలేదండి. పైగా వాళ్ళు ఏమనుకుంటారో తెలుసా? మాదే కరెక్ట్ అనుకుంటారు. వాళ్ళకి శిక్ష రాలా, ఆ సంఘానికి శిక్ష రాలా. అయితే దానికి తీర్పు దేవుడు లాస్ట్లో రిజర్వ్ చేశాడు. అది చేయాల్సిన పాపం ఒకటి ఉంది. అది అన్ని జలములు ఇక్కడ ఇక్కడ రాయబడింది, జన సమూహాలు, ప్రజలు, జనములు, ఆయా భాషలు మాట్లాడు వారి మీద కూర్చునిద్ది అది. అంటే అర్థం ఏంటంటే అన్ని రకాల ప్రజలు. ఇది ఇక్కడ చదువుతున్నాను చూడండి, ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయము పదిహేనో వచనం. ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయము పదిహేనో వచనం. మరియు ఆ దూత నాతో ఇలాగు చెప్పెను, ఆ వేశ్య కూర్చున్న చోట నీవు చూచిన జలములు ప్రజలను. ఈ రోమన్ క్యాథలిక్ చర్చ్ ప్రజల దగ్గరికి వెళ్ళిద్ది, జన సమూహములను ఈ రోమన్ క్యాథలిక్ చర్చ్ జన సమూహముల దగ్గరికి వెళ్ళిద్ది, జనముల దగ్గరికి వెళ్ళిద్ది, ఆయా భాషలు మాట్లాడే వారి దగ్గరికి వెళ్ళిద్ది, అందరి దగ్గరికి వెళ్ళిద్ది, అన్ని మతాల దగ్గరికి వెళ్ళిద్ది, అన్ని కులాల దగ్గరికి వెళ్ళిద్ది, అన్ని గోత్రాల దగ్గరికి వెళ్ళిద్ది, అన్ని భాషలు మాట్లాడే వాళ్ళ దగ్గరికి వెళ్ళిద్ది. అయ్యా మీరు యేసు ప్రభు నమ్ముకోండి అని చెప్పదు, మీరు ఏదైనా నమ్ముకోండి, నేను కొత్త మతాన్ని స్టార్ట్ చేస్తున్నా, దాంట్లో మీరు కలిసిపోండి, మెర్జ్ అయిపోండి, మీరు మీ దేవతను ఆరాధించుకోండి, మీరు మీ దేవుడిని ఆరాధించుకోండి, మీరు మీ ఆచారాలు ఫాలో అయిపోండి, నేను కూడా యేసు ప్రభుని ఆరాధించను, నేను నా ఇష్టం వచ్చినట్టు ఆరాధన చేస్తాను, కానీ మనందరం ఒకటిగా ఉందాం, వన్ వరల్డ్ రిలీజియన్ని ఫామ్ చేద్దాం, ఒకటే మతం ఈ భూమి మీద ఉండాలి అని ఫైనల్గా వాడు ఒక కొత్త మతాన్ని తీసుకొచ్చి, ఒక కొత్త మతాన్ని, ఒక స్త్రీని సృష్టించి ఆ పది రాజ్యాలు, పది దేశాలు కలిసి ఒకటైనప్పుడు దానికి దీనికి కలుపుతారు. ఇస్లాం లాస్ట్ డేస్లో ఎక్కువగా ప్రబలబోతుంది. ఇస్లాం అనేది మీకు ఒక విషయం చెప్తాను, అబ్రహామిక్ రిలీజియన్స్ అని అంటారు. అబ్రహామిక్ రిలీజియన్స్ అంటే ఏంటంటే అబ్రహాం నుంచి వచ్చిన మతాలు మూడు ప్రాముఖ్యమైనవి. మొదటిది యూదా మతం, రెండోది క్రైస్తవ్యం, మూడోది ఇస్లాం. ఈ మూడు అబ్రహాం నుంచే వచ్చినాయి. ఈ మూడు ప్రపంచానికి చాలా చాలా ప్రాముఖ్యమైన మతాలు. ఒకటి యూదా, యూదా మతము, రెండోది క్రిస్టియానిటీ, మూడోది ఇస్లాం. లాస్ట్ డేస్లో ఈ మూడు చాలా ప్రాముఖ్యమైనవిగా మారుతాయి. ఇందులో ఇస్లాం అనేది ఎక్కువగా ప్రబలిద్ది. ఇస్లాం నుంచే క్రీస్తు విరోధి వస్తాడు. ఇస్లాం మతస్థులు అందరూ వాడిని నెత్తి మీద పెట్టుకుంటారు, ఎందుకంటే వాడు వాళ్ళకి మెస్సయ్య.
వాడు ఈ క్రీస్తు విరోధి అనేవాడు మొట్టమొదట రోమన్ క్యాథలిక్ చర్చ్ యొక్క సహాయంతో క్రైస్తవులను చంపుతాడు, యేసు ప్రభు యొక్క హతసాక్షులను చంపుతాడు, పరిశుద్ధులను చంపుతాడు. ఇస్లాం మతస్థులకి అప్పుడు ఏం జరగదు. ఆ తర్వాత ఈ క్రీస్తు విరోధి ఏం చేస్తాడు అని అంటే యూదుల్ని చంపుతాడు. ఇస్లాం మతస్థులకి క్రీస్తు విరోధి వచ్చి యూదుల్ని శిక్షిస్తాడు అని వాళ్ళ రెండవ గ్రంథం హదీత్లో రాయబడింది. ఈ క్రీస్తు విరోధి అనే ఆ వాళ్ళ మెస్సయ్య ఇస్లాం మతస్థులకి రక్షకుడు, అతను వచ్చినప్పుడు యూదులందరినీ శిక్షిస్తాడు అని వాళ్ళు నమ్ముతారు. కాబట్టి అతన్ని నెత్తి మీద పెట్టు.